లోభత్వం అన్ని అధర్మాలకు మూలం. లోభమున్న వ్యక్తి ఎలాంటి అధర్మాన్నైనా చేస్తాడు. లోభం అంటే స్వార్థము. లోభం అంటే తాను మాత్రమే డెవలప్ కావాలనుకోవడం, తాను మాత్రమే హ్యాపీగా ఉండాలనుకోవడం లోభం అవుతుంది. లోభము స్వార్థాన్ని సూచిస్తుంది. దానివల్ల సమాజానికి నష్టం జరుగుతుంది. లోభానికి వ్యతిరేకమైందే పరమార్థం. పరమార్థాన్ని కలిగి ఉండాలి. పొదుపు అంటే వేస్ట్ చేయకపోవడం. లోభము అంటే వాడుకోకపోవడం, సమాజానికి వాడకపోవడము. ఒకవేళ వాడినా అది మన కోసం మాత్రమే వాడడము, మన వాళ్ళ కోసం వాడడము, ఇది లోభం అవుతుంది. లోభం అనేది చాలా అనర్థాలకు దారితీస్తుంది. లోభి కాకూడదు. లోభి అయిన వ్యక్తి స్వార్థి అవుతాడు. స్వార్థి అయిన వ్యక్తి స్వార్థి దోషం న పశ్యతి, అన్ని తప్పులు చేస్తాడు, దోషాలంటూ ఎరగడు. కనుక లోభాన్ని దూరం చేసుకోవాలి.